హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే వైశాఖ మాసంలో వచ్చే హనుమత్ జయంతి అండి. ఈ హనుమత్ జయంతిని అయితే ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేసినట్లయితే పూజ ఏ విధంగా చేశానో మీకు అర్థం కాదు. వైశాఖ మాసంలో వచ్చే బహుళ దశమి రోజునైతే ఈ హనుమ జయంతి చేసుకుంటారండి. అయితే ఇది ఇదే మెయిన్ జయంతి. ఈ దీన్నే పెద్ద హనుమ జయంతి అని కూడా అంటారు. అయితే ఈ హనుమ జయంతి చేసుకునేటప్పుడు అయితే సింధూరాన్ని అయితే ఎక్కువగా ఉపయోగించాలండి. ఆంజనేయ స్వామికి అయితే సింధూరం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా తమలపాకులు కూడా మనం ఈ పూజలు అయితే ఎక్కువగా ఉపయోగించాలి. తమలపాకులు అంటే తమలపాకులు మాలన్నా కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు రాముల వారికి కూడా పూజ చేయాలండి. ఈ విధంగా నేనైతే రాముల వారి ఫోటోకి చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఒక మాలను అయితే రెడీ చేసి వేసుకున్నానండి. నా దగ్గర అయితే రాముల వారివి విగ్రహాలు ఉన్నాయి. రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. వాటికి కూడా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకొని నేనైతే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా చూడండి, చాలా చూడముచ్చటగా ఉన్నారు కదా రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుడు, అదేవిధంగా ఆంజనేయ స్వామి. చక్కగా నేనైతే ఈ విధంగా బొట్లు పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా మాలను అయితే వేసుకున్నానండి. మాలను వేసుకొని చక్కగా నమస్కారం అయితే చేసుకోవాలి. ఆంజనేయ స్వామికి నమస్కారం అయితే చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే రెడీ చేసుకున్నాను. పువ్వులతో అలంకరించుకున్నాను. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలండి. భక్తి ప్రధానము, పువ్వులని కాదు. నేనైతే పూజా రూమ్లోనే ఈ పూజనైతే చేసుకున్నాను. వేరేగా పీఠాన్ని అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ ఈ విధంగా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని దానికి అయితే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని దాంట్లో ఈ విధంగా మారేడు దళాలకైతే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి. ఒక ప్రత్యేకమైన దీపాన్ని హనుమ జయంతి రోజు పెట్టుకుంటే మనకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న పిల్లలు పుట్టకపోయినా, వ్యాపారంలో అభివృద్ధి లేకపోయినా ఈ విధంగా దీపం పెట్టుకున్నట్లయితే మంచిగా మనకైతే జరుగుతుందండి. నేనైతే ఈ విధంగా ఒక తమలపాకును పెట్టుకొని దానిపైన నవధాన్యాలను అయితే మూడు పిడికిలు వేసుకున్నానండి. వేసుకొని దానిపైన అయితే మనం దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఒత్తిళ్ళను కూడా ఒత్తిళ్ళను కూడా సింధూరంలో కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా సింధూరంలో కలిపి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్రమిదిని తీసుకొని చక్కగా గంధం రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా సింధూరంలో ముంచి తీసుకున్న ఇవైతే ఒత్తులండి. ఏడు ఒత్తుల్ని ఏడు ఏడు ఒత్తులను అయితే నేను వేసుకొని దీపం పెట్టుకుంటున్నాను. రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా ఏడు ఒత్తులను అయితే వేసుకోవాలి. ముందుగా పూజా రూమ్లో రెండు దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఎప్పుడైనా సరే ఆ రెండు దీపాలు వెలిగించుకున్న తర్వాత మాత్రమే మనం ప్రత్యేకించి ఏ దీపాలను పెట్టుకున్నా సరే అవి తర్వాత వెలిగించుకోవాలి.
ఈ విధంగా నేనైతే ఏడు దీపాలను కూడా వెలిగించుకున్నాను. వెలిగించుకునేటప్పుడు శ్రీరామ శ్రీరామ అనుకుంటూ వెలిగించుకోవాలండి. శ్రీరామనామం ఎక్కడైతే పలుకుతామో అక్కడైతే ఆంజనేయ స్వామి వచ్చి ఉంటారండి. ఈ విధంగా ధూపాన్ని అయితే సమర్పించుకుంటున్నాను. పూజ చేసుకున్న తర్వాత ధూపాన్ని అయితే ఒకసారి ఒకసారి ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. మనమైతే ఇప్పుడు ఈ ఈ దీపం పెట్టాం కదా, ఈ దీపం కొండెక్కిపోయిన తర్వాత సాయంకాలం కూడా మరలా ఒకసారి దీపాన్ని అయితే పెట్టుకొని పీఠాన్ని అయితే కదుపుకోవాలండి. సింధూరంతో నేనైతే ఆంజనేయ స్వామికి పూజ కూడా చేసుకున్నాను, మా ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకుంటూ. తర్వాత ఈ ఈ ఈ నవధాన్యాలను అయితే పారే నీటిలో వేసేయాలి. నేను ఆంజనేయ స్వామికి ఈ విధంగా సింధూరంతో పూజనైతే చేసుకున్నానండి. సాయంకాలం మరలా దీపం పెట్టుకొని పూజాపీఠం వేరేగా పెట్టుకుంటే కదిపేసుకొని అన్నీ తీసేయాలండి. ఎందుకంటే మరుసటి రోజు శుక్రవారం వస్తుంది కాబట్టి. లేదు మేము ఎలా ఉంచుకుంటాం అనుకుంటే ప్రతిరోజు కూడా అంటే శుక్రవారము ఉదయము సాయంకాలము దీపం పెట్టి శనివారం అయితే ఉద్యాపన చెప్పుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.